పెద్దదైన నరేంద్ర మోడీ స్టేడియం కంటే నూట అరవై రెట్లు పెద్దది. ఎనభై రెండు వాటికన్ సిటీల విస్తీర్ణంతో సమానం. రామాలయ నిర్మాణం కంటే కుంభమేళా నిర్వహణకు అయ్యే ఖర్చు మూడు రెట్లు ఎక్కువని అంచనా. కుంభమేళా నిర్వహణ ద్వారా వచ్చే ఆదాయం ఐపీఎల్ నుంచి వచ్చే ఆదాయం కన్నా పది రెట్లు ఎక్కువ. ఇది కేవలం భారీ ఆధ్యాత్మిక కార్యక్రమమే కాదు, కుంభమేళాకు సంబంధించిన గణాంకాలు కూడా అన్నీ భారీగానే ఉంటాయి. ఇలా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలకు, సంస్కృతి, నాగరికతకు చిహ్నంగా ఉండే కుంభమేళా వెలకట్టలేని అనుభూతులను భక్తులకు పంచుతుంది అనటంలో సందేహం లేదు. How to reach Prayaga. ఇంత మహత్తర చరిత్ర కలిగిన కుంభమేళాకు మీరు వెళ్ళటానికి ఫ్లైట్ బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఫ్లైట్లో మీరు కేవలం నాలుగైదు గంటల్లో ప్రయాగరాజ్ చేరుకోవచ్చు. కానీ ఈ సమయంలో ఫ్లైట్ టికెట్స్ కొంచెం ఎక్కువ ధరల్లోనే ఉన్నాయి. ట్రైన్లో కూడా.